హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం. సో చూడండి, బ్లౌజ్ ఎంత చక్కగా వచ్చిందండి. కట్టింగ్, స్టిచ్చింగ్ ఆది బ్లౌజ్తోనేనండి. ఎంత సూపర్గా వచ్చింది చూసేయండి ఫ్రెండ్స్. ఇలా రావాలి అంటే మనం కూడా ఎంత చక్కగా చేయాలి. ఆ చక్కగా అనేది ఎలా అనేది చూసేద్దాం. చూడండి, నేనైతే ఆది బ్లౌజ్తోనే లైనింగ్ క్లాత్ కట్ చేశాను. లైనింగ్ క్లాత్ కట్ చేసిన వీడియో అయితే మన ఛానల్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మెయిన్ క్లాత్ కూడా ఆ లైనింగ్ క్లాత్ పీసులతోనే మెయిన్ క్లాత్ కట్ చేస్తాం కదా. నేను భుజాల మీదనైతే జాయింట్ అయితే కట్ చేయకుండానే సో కటింగ్ అనేది చేశానండి. చూడండి, ఇలా మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ ఈ విధంగా అతుక్కోవాలండి. చక్కగా ఎక్కడిదక్కడ క్లాత్ ఇమిడించుకుంటూ ఇలా మిషన్కి అందిస్తే కుట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా క్లాత్ కింద కానీ మీద కానీ ఇట్లా జరిగి రాకుండా సాఫ్గా పడతాయండి కుట్లు. చూడండి, ఈ విధంగా అంతా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఈ విధంగా అతకాలి ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి. సో మీకు కూడా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చూడాలండి. ఒక్కొక్కరికి తొందరగానే అర్థమవుతుంది, తొందరగానే వచ్చేస్తుంది. సో ఎవరి మెంటాలిటీ ఎవరి శక్తి వాళ్ళదండి. ఏం రెండు రోజులు లేట్గా వచ్చినా పర్వాలేదండి, కానీ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఇంకోటి ఫ్రెండ్స్, ఒక్క మామూలుగా ఒక్క జాకెట్ మీరు కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకున్నారనుకో అన్నీ సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. చూడండి, ఇలాగా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అతికేసాను ఇలాగా శుభ్రంగా. చూడండి ఇంత నీట్గా ఇలా చేసుకోవాలి నీట్గా. సో గీ మూలకు కొంచెం తక్కువ పడ్డది, నెక్స్ట్ ఉన్న క్లాత్ని అయితే నేను కట్ చేశాను. మనం ఇప్పుడు అన్నీ ఫ్రంట్ పార్ట్కు అన్ని డాట్స్ పెట్టుకోవాలి కదా. నేను ఇక్కడ చంక నుంచి అయితే ఒక కుట్టేసాను. చంక నుంచి వెళ్ళి ముందు పార్ట్కు సీదా కిందికి వెళ్ళా ఒక కుట్టేసాను. ఎందుకంటే ఈ క్లాత్లు మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది డాట్స్ వేసేటప్పుడు కదలకుండా ఉండడానికని ఇలాగ డాట్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. డాట్స్ వేసేటప్పుడు అయితే కొలత ప్రకారంగా వేయాలి. అన్నీ సెంటర్ పాయింట్లో మంచిగా కరెక్ట్గా లుక్ అనేది సరిగా రావాలి. సో ఎక్కువ తక్కువ ఇష్టం వచ్చినట్టు అయితేనైతే అది కుదరదు కాబట్టి మీరైతే ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉన్నాయో డాట్స్ అంతే వేసుకోండి. దానికి దానికి ఎంత ఉన్నాయో దీనికి ఇక్కడ కొలత పెట్టి అక్కడ ఒక డాట్ ఒక మార్క్ పెట్టుకొని అంతే వేసుకుంటే చక్కగా వస్తుందండి. సో చూడండి, ఈ విధంగా అన్ని డాట్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా మనం ఎంత చక్కగా చూడండి, కొంచెం అంతే తేడా వచ్చింది నాకైతే, నేను మళ్ళీ వేయవలసి వచ్చింది. ఇలా డబల్ డబుల్ పని కాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, ఫస్ట్ ఆది బ్లౌజుకు డాట్స్ ఎంతైతే పొడవున్నాయో ఆ వెడల్పు ఎంతైతే వేసు వేసుకున్నారో దాన్ని చూసి దీనికి వేస్తే సరిపోతుందండి. ఇంకా పొడవు అంటే ఆది బ్లౌజ్తో ఇలా పెట్టుకుని మనం కుట్టేదాని మీద పెట్టి కొలత చూసుకొని ఒక మార్క్ ఇచ్చుకుంటే అంతే కుట్టుకుంటే చక్కగా వస్తుందండి, మళ్ళీ మళ్ళీ పని లేకుండా.
చూడండి, ఇది కూడా మళ్ళీ మిస్టేక్ అయితే నేను సెట్ చేశాను. సో మనం సెట్ చేసే దాంట్లో కూడా ఉంటుందండి, మనం ఒక మీరు చేస్తూ ఉంటే వస్తుందండి, దాన్ని పెద్దగా టెన్షన్ తీసుకోవద్దు, చూస్తే గమనిస్తూ ఉంటే అదే అర్థమైపోతుంది. సో బ్యాక్ పార్ట్ కూడా ఈ విధంగా నేనైతే డాట్స్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇట్లా నీట్గా ఒక్క అంత ఇచ్చుకోవాలండి, రెండు సైడ్లా ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్కి అయితే కూర కుట్టేస్తున్నాను. ఇప్పుడు మనం లైనింగ్ చేస్తాం కదండి, లైనింగ్ చేసినాక పంపగాని మలుసుకొని కుట్టి కుట్టుకుంటాం కాబట్టి ఇప్పుడు మనం ఫస్ట్ కూర కుట్టుకొని తర్వాత లైనింగ్ వేసుకొని లైనింగ్ అటాచ్ చేయాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకోవాలి హ్యాండ్స్కు ఇలాగండి. సో ఇప్పుడు లైనింగ్ కూడా వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరికి ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుందండి. నాలో ఏ టాలెంట్ లేదు కదా అని చెప్పి మీరు అనుకోవద్దు. సో ఒక్కొక్కరిదైతే వాళ్ళకి తెలియకుండానే ఎన్నో టాలెంట్స్ ఉంటాయి, ఒక్కొక్కరిలో ఎన్నో తీరులా ఉంటుంది కళ. సో కొంతమంది అయితే మొత్తానికే కనబడరు, వాళ్ళ కళను బయట పెట్టినే పెట్టరు, వాళ్ళ టాలెంట్ బయటనే పెట్టరు. ఒక్కసారి ఆలోచించుకోండి, ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. మీకు నచ్చిన మీకు వచ్చిన వేలో మీరు పనిచేయాలి. ఈ స్టిచ్చింగ్ కూడా ఎవరికి నచ్చిన వేలో వాళ్ళు చేయొచ్చండి, అందరికి ఒకలాగా రాదు స్టిచ్చింగు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క వేలో అర్థమవుతుంది, ఒక్కొక్క వేలో చేస్తారు స్టిచ్చింగ్. సో నాకు వచ్చిన తీరులో నేను చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు ఫాలో అవ్వండి. చాలా సింపుల్ పద్ధతి అండి ఇదైతే. చూడండి, ఇలా పంపకానికి కావలసినంత మలిసేసి ఇలా కుట్టు వేసిస్తున్నాను. ఇలా నీట్గా కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఈ విధంగా నేనైతే, ఎందుకంటే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ జరగకుండా ఉండాలి కదా మన హ్యాండ్స్ అతికేటప్పుడు, ఇలా ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. నీట్గా సదురుకుంటూ వేసుకోవాలండి, ఎక్కడిదక్కడ సెట్ చేసుకుంటా. మన చేతులు కూడా అంతే సపోర్ట్ చేయాలి, మనం మిషన్కి అవైలబుల్ చేయాలి. ముడతలు రాకుండా ఉండడానికి ఈ విధంగా నేను చేస్తున్నానండి. హ్యాండ్స్ చూడండి కుట్టేసాను కదా, ఇప్పుడు అతుకుతున్నాను, కట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ అయితే రౌండ్ తీయలేదు కదా హ్యాండ్స్, ఇప్పుడు తీస్తున్నానండి. ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా ఉంది. లోతు కూడా తీసేస్తున్నాను, ఇక్కడ ఖర్చులో తీయాలి కదా అది తీసేస్తున్నాను. ఇంకా హ్యాండ్ లూజ్ కూడా తీసేసానండి. కొంచెం నీట్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా వచ్చింది కట్టింగ్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేనైతే క్లా నేను ఫస్ట్ వేసాను కదా, ఇలాగా జాయింట్ చేసుకోవాలండి. మనం హ్యాండ్స్ అతికేటప్పుడు క్లాత్ అనేది ఎక్కడ ఆగకుండా చక్కగా కుట్టడం, చక్కగా కుట్టితే చక్కగా పడుతుంది. సో రెండు చేతులకు కూడా నేను ఫస్ట్ వేసిన కుట్టు అయితే అవైలబుల్ లేదు ఇప్పుడు, అందుకోసమని నేను దాన్ని ఇప్పుడు మళ్ళీ జాయింట్ చేసుకుంటూ వేస్తున్నానండి. లూజ్ కుట్టే ఇలాగ నీట్గా వేసుకోవాలండి. చక్కగా కుట్టుకుంటే చక్కగా ఫినిషింగ్ కంప్లీట్ అవుతుందండి. ఇంకా కస్టమర్ కూడా మనకి ఇంకా ఎంతో బాగుంటేనే వాళ్ళు మనకి కస్టమర్ పనిస్తారండి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇలాగ క్లాత్ని మంచిగా సీదా అనుకొని పెద్ద పట్టీలు తీసుకోవాలండి. మనం దీంట్లో మనం స్టార్టింగ్ మూడు ఇంచులు, ఎండింగ్ రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి కుట్టుతో సహా. చక్కగా నీట్గా కట్ చేసుకొని చూడండి, ఇలాగ కట్ చేసుకోవాలి. క్లాత్ ఎట్లా పడితే అట్లే కాదండి, ఒక పక్క తీసుకోవాలి సరిగా. ఇలా రౌండ్ తీసేసుకుంటున్నాను. ఇట్లా క్రాస్ తీసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం దీనికి లోపల క్లాత్ వేయాలి కదా, కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది ఇలా క్లాత్ వేస్తే. దానికి సరిపోయే విధంగా నేనైతే క్లాత్ చక్కగా కట్ చేస్తున్నాను. నీట్గా కట్ చేసుకోవాలండి ఇలాగా. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ మీ సపోర్ట్ నాకు కావాలి. ఇలాగ నీట్గా అతుక్కోవాలండి. మనకు ఒకటి ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ వేసుకోవాలి ఇలాగ లైనింగ్ క్లాత్. ఇప్పుడు మనం ఇలాగ చక్కగా మడిసి ఇట్లా కొంచెం చక్కగా అంటే అణిగి ఉంటుందండి. ఇలాగ అనుకుంటే సరిపోతుంది. నాకైతే ఒక కస్టమర్ వచ్చారండి, వాళ్ళకి కావాల్సిన ఐటెం ఇచ్చాను. నేను మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేసుకుంటాను. చూడండి, ఆది బ్లౌజ్తోనేనండి, చాలా సింపుల్ పద్ధతిలో నేర్చుకోవచ్చండి. ఇలాగ పెద్ద పట్టీలు అయితే అతికేసుకోవాలి మనం. ఇలా అన్నీ కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. నీట్గా కుట్టుకోవాలి, కంగారు కంగారు పడకుండా మంచిగా ఒకటిని నీట్గా ఇలాగా. చూడండి, నేను ముందు పాటు అయితే చూస్తున్నాను. పెద్ద షేప్ బెల్ట్ అతికినాక బరబరే వచ్చిందా, ఏమన్నా ఎక్కువ వచ్చిందా? ఎక్కువ వస్తే ఇప్పుడు పెద్ద పట్టి కాడ కుట్టేసుకుంటే సరిపోతుందండి. చిన్న టిప్స్ అండి. మనకు ఒకవేళ ముందు పాటు కొంచెం ఎక్కువ వచ్చింది అనుకుంటే మనం పెద్ద పట్టి కాడ నుంచి వెళ్ళి కొంచెం ఎక్కువ పట్టుకుని కుట్టేసుకుంటే మళ్ళీ సరిపోతుందండి. ఈ విధంగా రెండు దిక్కులా కూడా పెద్ద పట్టీలు జాయింట్ చేయాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను అతుక్కొని చూడండి, నేనైతే ఉక్సుల పట్టి గాజా పట్టి సేమ్ వచ్చినాయా లేదని చూశాను. ఇంకా సరే బరబరే వచ్చినాయి కాబట్టి ఇంకా నెక్స్ట్ కుట్టు కూడా వేసేస్తున్నాను. కొంచెం ఎక్కువ తక్కువ వస్తే మనం ఈ పెద్ద పట్టికే కుట్టు ఏది ఎక్కువ వచ్చిందో అదిని సెట్ చేసి కుట్టేసి సెట్ చేసుకోవచ్చు అండి, ఈక్వల్గా చూసుకునేలా. పెద్ద పట్టీలో కూడా రెండు కుట్లు వేసేసాను ఇలాగా. ఇప్పుడు నేను గాజా పట్టి అతుకుతున్నానండి. మనం తిరమర నుంచి వెళ్ళి వేసుకోవాలి గాజా పట్టి. ఎక్కువ ఉన్న క్లాత్ ఇలా కట్ చేసుకోవాలి. తిరమర నుంచి వెళ్ళి వేసుకుంటేనే మళ్ళా మంచి మరకేసుకొని ఇలాగ కుట్టేసుకోవచ్చండి, బరబరి వస్తుంది. ఇంకా మీద నుంచి కూడా ఇంకా కుట్టేసుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
సూపర్ ఫినిషింగ్ నేర్చుకోవచ్చండి. మీకు కూడా చాలా అవైలబుల్గా ఉన్న వర్క్ ఇంటికాడ ఉండి చక్కగా చేసుకునే పని అండి. చూడండి, ఇలా ఉక్సుల పట్టి కూడా వేసేస్తున్నాను. నిజంగా చాలా చక్కటి పని అండి. పొద్దుగాల లేస్తే అటు ఉరకాలే ఇటు ఉరకాలే, ఇంకోళ్ళ చేతి కింద పని చేస్తే ఎంతైనా గాబర గాబర గాలి గాబరే ఉంటుందండి. అదే మన ఇంట్లో పని మన ఇంట్లో పని చూసుకుంటూ ఈ పని చేసుకోవచ్చు చక్కగా. గొప్ప టైలర్గా అవి కూడా చేసుకోవచ్చండి. గొప్ప టైలర్ కాకపోయినా మీడియంగా కుట్టుకోవచ్చు. మీడియంగా కుట్టకపోయినా మన ఇంట్లో పని మనం చేసుకున్నా కానీ ఎంత చక్కదనం అండి. మన మన పనులు మన బట్టలు మనం కుట్టుకుంటే ఎంత చక్కటి పని అండి. గిందంత కుట్టేస్తే ఎన్నో డబ్బులు అడుగుతున్నారు. చూడండి, ఇప్పుడైతే నేను గల్లకు క్లాత్ కూడా వేసేసాను. ఇలాగా కార్డ్స్ అయితే ఇస్తున్నానండి. మనం మళ్ళా గల్లకేసిన క్లాత్ మనం కుట్టేసుకునేటప్పుడు సక్రమంగా ఉంటుందండి. నాకు మళ్ళీ ఒక కస్టమర్ అయితే వచ్చారు, సో చూసేసుకున్నాను. తర్వాతనే మళ్ళీ కుట్టుకుంటానండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. నేను పైనుంచి ఇలా కుట్టు వేస్తున్నాను. అటు దిక్కు కూడా వేసేసుకోవచ్చు. తిరుమరకు కూడా ఈ మన గల్లకేసిన క్లాత్ను మలుచుకుంటూ కుట్టచ్చండి. సో నేను అట్లా కుడతాను, ఇట్లా కుడతాను. నాకు ఎట్లైనా కుట్టినా పర్వాలేదండి. ఈ మీద నుంచి వెళ్ళి కుడితే ఏమవుతుందంటే కుట్టు ఎక్కడ పడుతుంది అనేది మనకు అవగాహన అబ్జర్వ్ ఉంటుంది, మనకు కనపడుతుంది కాబట్టి బరాబర్ వేసుకోగలుగుతాం. ఇంకా కింద నుంచి ఎలా వేయాలంటే మన ఏలు స్పర్శ పెట్టుకుంటూ చూసుకుంటూ కుట్టేసుకుంటూ రావాలి. కాబట్టి పైనుంచి ఎలా వేసుకుంటేనే బెస్ట్ అండి. చూసుకుంటా కుట్టు ఎటు పడుతుందని చూసుకుంటూ కుట్టుకోవచ్చు. ఇలా నీట్గా కుట్టుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసి కొంచెం లోపలికి మలిసి నేనైతే కుట్టు వేసి కంప్లీట్ చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ అతుకోవాలి. నీట్గా పని చేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఎంత చక్కగా వస్తుందో. నాకైతే చాలా ఇష్టం అండి. మంచిగా ఇంటికాడ కూర్చుండి ఆ పని పని చేసుకొని హ్యాండ్స్ చూడండి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మనం. ఈ హ్యాండ్స్ రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఇప్పుడు మనం భుజం కుట్టు మీదకి వెళ్ళి ఇలా కొలుసుకుంటే ఎక్కడి వరకు అవుతుందని చూసి అక్కడి నుంచి వెళ్ళి కుట్టుకోవడం స్టార్ట్ చేయాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను అటు బ్యాగ్ వదిలిపెట్టుకోవాలి. మనం కార్డ్స్ ఇచ్చాం కదా చేతులకు కూడా, అక్కడ కాటు భుజం కుట్టు ఈక్వల్గా పడేలా ఈక్వల్గా వచ్చేలా చూసుకోవాలి. ఇలా కొలత చూసుకుంటూ నీట్గా కుట్టుకోవాలండి. కొంచెం మడత పడ్డట్టు అనిపించిందాడా, నేను అది లేపాను. డంచాను లేపితే మంచిగా నీ నీట్గా పడుతుందండి కుట్టు. ఇలాగా చక్కగా కుట్టు చేసుకోవాలండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా నీట్గా నాకు ఒక కస్టమర్ వచ్చారు, పల్పి అయితే అడిగారు. సో ఉన్నాయని అయితే ఇచ్చానండి, ఉన్నాయి. ఆ పని పని చేసుకుంటూ కుట్టుకుంటే మంచిగా సాయంత్రం అవుతుంది, హ్యాపీగా గడిచినట్టు అనిపిస్తుంది. ఊరికే ఉంటే మనసులో పట్టదండి నాకైతే. ఇలాగ హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత.
ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, మనం ఫస్ట్ హ్యాండ్స్ అతికాం కదా, అదే సేమ్ కుట్టులో కుట్టులో వచ్చేలా చూసుకోవాలి. నెక్స్ట్ కుట్టేస్తాం కదా, అప్పుడు ఫస్ట్ వేసిన కుట్టులోనే ఇది కూడా వచ్చేలా చూసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్కు మనం ఏం చేయాలి, ఎదురు పట్టి అంట నాకు నా పద్ధతిలో. సో దానికి సరిపోయేంత పొడవు అయితే చూస్తున్నాను. అంతే పొడవుతోటి రెండు ఇంచుల వెడల్పుతోని క్లాత్ అయితే నేను స్ట్రైట్గా తీసుకుంటాను. సో దీనికి కూర అయితే కుట్టేసుకోవాలి, చక్కగా కట్ చేసుకొని కూర అయితే కుట్టుకోవాలండి. చూడండి, కొంచెం ఎగుడు దిగుడు ఉన్న కాడ కూడా చక్కగా చేసుకోవాలి, మంచిగా ఉంటుందండి. చూడండి, ఇంత కొంచెం అంత ఉన్నా కూడా నేనైతే కట్ చేస్తున్నాను. అంటే మనం కుట్టేటప్పుడు కూడా అంతే చక్కగా వస్తుంది. చూడండి, కూర కుట్టేసాను. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్కు అతికేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం డాట్ పెట్టుకున్న కాడ ఒక ఫిల్ పెట్టాలండి. మనం పంపకం చేసేటప్పుడు చక్కగా వెనకకు మలిసి పెట్టుకుంటాం. ఇలాగా లూజ్ చూసుకుంటూ మార్క్ ఇచ్చుకొని కుట్లు వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఆది బ్లౌజ్తోని మళ్ళీ చూస్తున్నాను లూజ్ ఏమన్నా ఉందా అని. కొంచెం అంతా ఉందండి లూజు. ఇంత కుట్టు వేసామనుకో పర్ఫెక్ట్గా ఉంటుంది ఫిట్టింగ్ అనేది. ఇంకా లూజు టైట్ అనేది లేకుండా యాజ్ it ఈస్గా మన ఆమెకి ఎంత అయితే సరిపోతుందో అంత ఈక్వల్గా ఉంటుంది. మనకు ఆది బ్లౌజ్ ఉంది కదండి, చక్కగా దాన్ని బట్టి కుట్లు వేసుకుంటే సరిపోతుందండి. సో లూజు కూడా చూసేస్తున్నాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి ఎంత చక్కగా వస్తుందండి. ఇలాగనే మనం ఒకటికోటి నిదానంగా చేసుకోవాలండి మనకు వచ్చేరాక. సో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వచ్చినాక ఎటేసినా పర్ఫెక్ట్గానే కుట్టగలుగుతాం, వేయగలుగుతాం. మనకు వచ్చేరాక నీట్గా నిదానంగానే చేసుకోవాలండి. ఇంకా కొంచెం అంతా ఉంది అని చూస్తున్నాను. సో పూర్తిగా ఈ విధంగా కంప్లీట్ చేసుకోవాలండి.
ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉంది. సో మీకు మీ కుటుంబ సభ్యులకు మరియు మీకు బంధుమిత్రులకు అందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా కనపడుతుంది, ఫిట్టింగ్ అనేది సూపర్గా వచ్చేస్తుంది. సో మీకు నాకు ఇంకా తెలియని ఏమన్నా నేను ఏమన్నా ఆడ మిస్టేక్ చేసి ఉంటే మీ అమూల్యమైన కామెంట్ తోటి నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నేనేం నా మిస్టేక్ని కూడా సవరించుకుంటాను ఫ్రెండ్స్. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూడండి ఇలాగ అంతా నీట్గా కట్ చేసుకుంటే బాగుంటుంది బ్లౌజ్ అనేది. ఒక కుట్టు కూడా వేస్తున్నాను, నాలుగో కుట్టు అయితే వేసేసాను. కడకైతే వేస్తున్నానండి నేను, ఆ పక్కకి ఈ పక్కకు ఒక కుట్టు ఎక్కువ అటైతే వేసేస్తున్నాను. ఇక దారం అయితే అయిపోయింది. సో కొంచెం అంతా పెట్టి అయితే కంప్లీట్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చింది ఫిట్టింగ్ అనేది. ఇంకా అక్కడక్కడ దారాలు ఉంటాయి, వీటిని అయితే నీ మంచిగా నీట్గా కట్ చేసుకోవాలండి. చక్కగా ఉంటాయి. చూడండి ఎంత సూపర్గా వచ్చిందండి ఫిట్టింగ్, చాలా బాగుంది చూడండి. మనం మంచిగా కుడితే మన కస్టమర్లు కూడా మంచిగా వర్క్ ఇస్తారు. ఎంత చక్కగా ఇంటికాడ ఉండి చేసుకునే చక్కటి పని అండి. చూడండి చాలా బాగుంది. ఇలాగా కుట్టుకుంటే చక్కటి గిరాకండి. చూడండి ఎంత బాగుంది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ బాగా చే కటింగ్ బరోబరు చేస్తేనేనండి ఫిట్టింగ్ బరోబరు వస్తుంది. ఎంత బాగుందండి. Okay friends, thank you for watching.